ఏడాదికోసారి రాఖీల పండుగ రానే ఇగ వచ్చినది, రానే ఇగ వచ్చినది. రాఖీ గట్ట అన్నలు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు. ఆప్యాయంగా చెల్లను పిలిచే అన్నయ్యలు మాకు లేరు, అన్నయ్యలు మాకు లేరు. ఎప్పుడొస్తావో అక్క అని అడిగి తోడబుట్టిన తమ్ముళ్ళు లేరు, తోడబుట్టిన తమ్ముళ్ళు లేరు. అన్నదమ్ముల బంధము మేము ఏనాడు చూడకపోతిమి, ఎట్లుంటదో చూడకపోతే రాఖీల పండుగ వచ్చినదంటే మనసెంతో బరువెక్కిపోయే, గుండె ఎంతో బరువైపాయే. ఏడాదికోసారి రాఖీల పండుగ రానే ఇగ వచ్చినది, రానే ఇగ వచ్చినది. రాఖీ గట్ట అన్నలు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు. అన్నదమ్ములు ఉన్న అక్కలు ఆనందంగా గడిపే రోజు, సంతోషంగా ఉండే రోజు. ఎదురింటి అక్కలు రాఖీ కట్టబోతే నా మనసు తల్లాడిల్లే, నా మనసు తల్లాడిల్లే. నా ఆలోచనలు ఏమో అవ్వగారింటి తొవ్వదేవులాడే అందరినీ అది చేసే. ఇరుగళ్ళు పొరుగళ్ళను చూస్తా ఉంటే కళ్ళల్లో నీళ్ళు జారే, కంటతాడి నాకు కలిగే. ఏడాదికోసారి రాఖీల పండుగ రానే ఇగ వచ్చినది, రానే ఇగ వచ్చినది. రాఖీ గట్ట అన్నలు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు. అన్నదమ్ములు నాకు లేకున్నా అక్క చెల్లెళ్ళు నాకు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు నాకు ఉన్నారు. అక్కనే అన్న అనుకుంటాను, చెల్లెనే తమ్ముడు అనుకుంటాను, చెల్లెనే తమ్ముడు అనుకుంటాను. మా అమ్మ నాన్నలకు ఉన్నది మేమే ముగ్గురు ఆడపిల్లలం, మేమే ముగ్గురు ఆడపిల్లలం. అమ్మ నాన్న ఉన్నంతకాలం అవ్వగారి తొవ్వను చూస్తాం, పుట్టింటి బాట మేము నడుస్తాం, పుట్టింటి బాట మేము నడుస్తాం. ఏడాదికోసారి రాఖీల పండుగ రానే ఇగ వచ్చినది, రానే ఇగ వచ్చినది. రాఖీ గట్ట అన్నలు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు, తోలుకవోను తమ్ముళ్ళు లేరు. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. పాట అయితే అందరు చూసేసారు కదా ఫ్రెండ్స్. సో ఇది పాట అండి. మేమైతే ముగ్గురం ఆడపిల్లలం. ఇంతకుముందు నా ఛానల్లో పాట కూడా ఉందండి, మా నాన్నకు ముగ్గురు ఆడపిల్లలం అనేసి. ఎవరైనా చూడకుంటే మాత్రం ఇలా పాట కూడా ఒక్కసారి చూడండి, మీరు మీకే నచ్చుతుంది తప్పకుండా. సో మాకైతే అన్నదమ్ములు లేరు కదండి ఫ్రెండ్స్.
సో నేను రాఖీ పండుగ అయితే పాట రాసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా రాసుకొని పాడి మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ పాటనైతే కొంచెం సపోర్ట్ చేయండి. ఆ పాటకు ఒక ఫైవ్ డేస్లోనే టూ కే దాకా తీసుకెళ్లారు, సపోర్ట్ చేశారు. అలాగే ఈ పాటను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. మీ మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ఇంకొంచెం కూడా రాయడానికైతే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి నాకు. సో ఫ్రెండ్స్, ఇంకా మాకైతే అన్నదమ్ములు లేరు. చూసారు కదా, పాటలు అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది పాటలో మీనింగ్ అనేది. అన్నదమ్ములు లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ ఏందనేది. అక్క చెల్లెలకు అది ఎప్పుడు బాగా ఎదురవుతుందంటే మనకి ఇది ఒక రాఖీ పండుగ అని ఒకటి వచ్చిందంటే చాలు, ఇంకా ఎన్నెన్నో గుర్తుకొస్తాయి. మనసు ఎంతో బాధ అవుతుంది. ఎదురింటి వాళ్ళను పొరుగింటి వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళు రాఖీలు కట్టనీకి పోతూ ఉంటే వాళ్ళని చూసి మా మనసు బాధపడడం అనేటివి చాలా ఉంటాయి ఇంకా. సో అది మన అదృష్టం అనుకోవాలి, ఏదేమైనా అంతే. ఇంకా లేని వాళ్ళమంటే అంతే, ముందుకు సాగిపోవాలి నా అభిప్రాయం అండి ఫ్రెండ్స్. ఈ పాట మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి నాకు. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకైతే తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నదమ్ములు ఉన్నా లేకున్నా ఆడపిల్లలం కాబట్టి ఈ కాలంలో మనం కూడా చాలా ధైర్యంగా ఉండాలి. ఉంటున్నాము చాలా వరకు ధైర్యంగా ఉండాలి, ముందుకెళ్ళాలి, అమ్మా నాన్న మంచిగా చూసుకోవాలి, అంతే అండి. ఇంకా హ్యాపీగా లైఫ్లో ఉండిపోవాలి. కానీ ఎంతో కొంత అయితే బాధ ఉండిపోతుంది, అయ్యో మాకు కూడా అన్నలు ఉంటే మేము కూడా వెళ్ళే వాళ్ళం, మేము రాఖీ కట్టనీకి అనేసి బాధ తప్పకుండా ఉంటుంది అందరికీ. మాకు ఎంత చెప్పుకున్నా అక్కనే తమ చెల్లినే అనుకున్నా కానీ ఎంతో కొంత బాధ తప్పకుండా ఉండి ఉంటుంది అలా. కానీ పైకి ఏం చేస్తాం, మాయ మాకేం బాధ ఉంటుందిలే, అయితే అయితే లేకుంటే ఏమైతుంది అనుకుంటాం. కానీ మనసులో మాత్రం తప్పకుండా ఏదో ఒక మూల చిన్న బాధ కంపల్సరీగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మాకైతే అన్నలు ఉన్నారండి. అంటే మా అమ్మ వాళ్ళ చెల్లె కొడుకు అనమాట. వాళ్ళు ఉన్నారు ఇప్పటికైతే బాగానే చూసుకుంటారు, మంచిగా చూసుకుంటారు, అన్నిటికీ వస్తారు పోతుంటారు. వాళ్ళైతే ఇంతవరకు అయితే ఆ లోటు ఇంకా ఏం తెలియనివ్వలేదు. ఎంత చూసుకున్నా ఎంత మంచిగా ఉన్నా కానీ కొంచెం చిన్న వెళ్తుండి ఉంటుంది కదా ఇంకా మనకు అనేసి. సో అంతే. సో అన్నయ్య ఇద్దరికి చాలా thank you so much రా. మమ్మల్ని మంచిగా చూసుకుంటారు, అన్నిటికీ వస్తారు పోతారు, ఫోన్ చేయగానే వస్తారు మా దగ్గరికి. Thank you so much అన్నయ్యలు ఇద్దరికి. అలాగే మాతో ఎప్పటికీ ఉండండి, ఇంకా ఉండాలని కోరుకుంటున్నాను నేను కూడా, ఓకేనా? Thank you so much అండి. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి.